ఇంకా అది అనుకో ఇచ్చిండ్రు ఇంకా అప్పుడే ఇంకా తిన్నాం తర్వాత ఒకటి అలా ఉంది అయిపోయింది నాకు ఇంకా అందుకోసమే ఇంకా వాడు వాంతిక అందుకోసమే వాంతిగా ఇంతే అప్పుడే వచ్చి తింటుంటే సార్ వచ్చేసి ఇట్లా ప్లేట్ నాకు దగ్గర ఇంతే చేయాలి పడేసి వచ్చినా ఇంకా చేప ఇంకా మళ్ళా ఫుడ్ మళ్ళా రెడీ చేస్తున్నాం పొద్దున్న హలో మీరు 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 ఏం చెప్పాలనుకుని వచ్చారు ఇప్పుడు లేదు మేము గొడవ చేయట్లేదండి అండి గురించి తెలుసుకోవడానికి వచ్చామండి మేము ఎవరితో గొడవ ఎందుకు చేస్తాం మా పిల్లల బెడ్ల మీద పదిహేను మంది పిల్లలు బీద పిల్లలు ఏమీ లేక ఇక్కడికి వస్తే వీళ్ళకు హాస్పిటల్ హెడ్ క్వార్టర్ ఇది ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్ హాస్పిటల్ మన మీ పిల్లలే ఉంటారు ఏమన్నా జరుగుతుంది మన పిల్లలకి గవర్నమెంట్ హాస్పిటల్లో ఫుడ్ ఎంత క్వాలిటీ ఇస్తారు అరే మీకు ఎవరైనా ప్రెషర్ ఉంటే మీరు పట్టకపోండి మమ్మల్ని కూడా మాకు ఏమి ఇబ్బంది లేదు మేము ఇక్కడే ప్రశాంతంగా ఉంటాం మేము ఎవరికైనా ఏమన్నా బాబు ఏమన్నా అన్నావా ఒక్క మాట అన్నావా జస్ట్ మీకు ఏమి మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము మా పిల్లలు కాడ మా పిల్లలు ప్రతి బెడ్ చేశారండి అందుకే వచ్చినాము మీరు మళ్ళీ మీకు ఎవరు ఫోన్ చేస్తే వచ్చారు ఇక్కడ ఇక్కడ ఆరుమ ఫోన్ చేశాడా చాలా సంతోషం ఫోన్ చేస్తే ఇక్కడ ఇక్కడ ప్రతి ఇక్కడ యాభై మంది సాక్ష్యం ఉన్నారు మేము ఎవరిని ఇబ్బంది పెడతలేము ఇది ఏదో తేలాలి మా పిల్లలకి ఈ ప్రభుత్వ హాస్పిటల్ లో కూడా ఈ మళ్ళీ ఆడనే పైదన్ అయిపోయి ఇక్కడికి తీసుకొని వచ్చిండ్రు మళ్ళీ ఈడ కూడా పురుగులు వస్తే ఎక్కడ పోవాలి పిల్లలు ఎక్కడ పోవాలి మాకు వచ్చినాయి సమస్య వచ్చింది ఏమీ ఏమీ అనడం లేదు మేమే వాళ్ళని స్టాఫ్ దానికి అది ఉన్న పరిస్థితి అది మార్నింగ్ లేదు సార్ పొంగల్ చేసాము రైస్ పొంగల్ సార్ కాదు ఏది పెట్టినరా పొంగల్ పెట్టిరా ఏది పెట్టండి కదా చెప్పలే పేషెంట్ లేక వచ్చి ఆడే విషయం విషయం లాగా ఆడ ఓడి వాళ్ళు పుట్టిన ఈ ఉబ్బల పూర్సు ఇక ఏమండి ఇది చెయ్యండి ఆర్ఎంబో కానీ పిలిపేయండి ఏంటి అర్థం ఉందా మీకు

చేతకపోతే చేతగా అని చెప్పాలి ఎవరో ఒకరు తెచ్చిస్తారు గురుగుల ఉప్మా తెచ్చిస్తారా ఒక్క ప్రతి పిల్లలు గురుగులు వచ్చిన ఆయన చెప్పి ఏమన్నా అర్థం ఉందా మీకు ఇంతమంది ఎవరు ఆయన రమారెడ్డి ఏం సార్ పేరు రండి మీ పిల్లలు డోంట్ యూ హ్యావ్ కామన్ మీకు అర్థం ఉందే మీ పిల్లలు ఇట్లా పెడతారా చిన్న పిల్లలు వాళ్ళు

అన్న ఇలా మాగునానికి వచ్చిన ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో పదిహేను మంది వచ్చారు పిల్లలు అదే మాగనూరు ఇన్సిడెంట్ ఇప్పుడు ఉప్పలో పురుగులు అన్న పిల్లలు చూస్తున్నారు అన్న నేనే మామూల హాస్పిటల్ జనరల్ హాస్పిటల్ లో పురుగులున్నాయి టిఫిన్ మొత్తం ప్రతి పిల్లగా చెప్తున్నాడు వాళ్లకుసారి ఉప్పు పెట్టారు మొత్తం పురుగులు వస్తున్నాయి ఇక్కడ ఉన్న స్టేషన్ ఇన్ఛార్జ్ ఎవర మీరు నేను చెప్పాను సార్ ఇప్పుడే ఇన్ఫార్మ్ చేసిన డ్యూటీలో ఉన్నాయన్న కనీసం టిఫిన్ చూసుకోవచ్చు కదనా పేషెంట్ ఇచ్చేది అన్న మీరు ఇక్కడ అందుబాటులో ఉన్నారనా கிச்சே கேஷன் வந்து ஹாஸ்பிட்டல் ஏதாவது சின்ன மெத்து I don't know. I d